తమ్ముడు నమస్తే అమ్మా, మీ పేరేంటి తమ్ముడు?
నమస్తే అన్న, నా పేరు భూక్య కుమార్, పెట్రోల్ స్టేజ్, టేకులపల్లి మండలం.
ముఖ్య కుమార్, పెట్రాంచల్ స్టేజ్, టేకులపల్లి మండలం. ఆ, నువ్వు ఒక వారం క్రితం బెస్ట్ అనే మందు తీసుకెళ్ళావు షాప్లో.
అవునన్నా.
అది ఎలా పనిచేసింది, మంచిగా ఉందా రిజల్ట్ ఎట్లా అని దానికోసం చూడడానికి వచ్చాం.
నెంబరు
కొత్త మందు అదనమాట అది.
ఓకే ఓకే
దానివల్ల సైడ్ కొమ్మలు కానీ, పురుగు పై ముడత కింద ముడత, పురుగు నల్లి, మెయిన్గా ఏంటంటే చిన్న మొక్కలకి ఎక్కువ కొమ్మలు వస్తాయి.
ఓకే
ఆ మందు ఇచ్చాము, ఓకేనా? నీకు నేను చెప్పినట్టు పనిచేసిందా, నా తక్కువ పనిచేసిందా?
ఓకే అన్న. ఇదైతే నువ్వు చెప్పినట్టే అనుకున్నది, నేను నేను కూడా అదే అనుకున్నా. ఈ మందు యూజ్ చేస్తే ఇలా వస్తుంది అనేసి నాకు కూడా తెలియదు.
ఉమ్. ఒకసారి ఆ బాటిల్ చూపివా మన రైతు సోదరులకి.
ఈ మందు ఓకే, ఈ మందు నేను యూజ్ చేసిన ఇప్పుడు ఇప్పటికీ ఇప్పటికీ ఇది నేను కొట్టి ఆరో రోజు.
ఉమ్. ఇది బెస్ట్. చెప్పు. ఉమ్. ఉమ్.
ఇది ఆరో రోజు కొట్టగానే నేను ఇంకా ఏ మందు యూజ్ యూజ్ చేయలే. ఇది ఈ బాటిల్ న్యూ న్యూటన్స్, ఇది నైస్, ఇది రెండు పెట్టిన.
ఉమ్. నైస్. అది న్యూట్రియన్స్. ఓకే.
ఇది కొట్టగానే మనకు వచ్చేసి రిజల్ట్ నెంబర్ రిజల్ట్ వచ్చింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రతి ఒక్క ఈ చెట్టు ఒక్కసారి మనం మనం చెట్టును చూసుకుంటే ప్రతి ఒక్క ఆకు కాడ గానుపులే వస్తాయి.
ఉమ్. అదే అదే ఎక్కువ కనుపులు వచ్చినాయి.
ఈ గానుపులు వచ్చడం అంటే ఇది ప్రతి ఒక్క ఎనిమిది రకాల మనకు పోషకాహారాలను అందిస్తుంది ఇది మందు వచ్చేసి.
ఆ. అదే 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 అన్నీ అదే నీకైతే రిజల్ట్ బాగుంది కదా?
ఆ నెంబర్ ఉందన్న.
అదే అదే ఈ మందు కొట్టడం వల్ల ప్ర- ప్రతి మొక్క చూడండి, అన్ని మొక్కలు చూడండి, ప్రతి మొక్క దగ్గర దగ్గర కనుపులు.
ప్రతి ఒక్క
ఏ మొక్కకు చూసినా మనకి పది నుంచి పన్నెండు కనుపులు వచ్చినాయి, అన్నిటికీ కొమ్మలు వచ్చినాయి.
ఓ.
దీనివల్ల ఏంటంటే ఎక్కువ దిగుబడి వస్తుంది. రైతు సోదరులు ఎక్కువ మనకి ఎక్కువ గనుపులు రావాలి, దగ్గర గనుపు రావాలి. ఈ మందు స్ప్రే చేయడం వల్ల మనకి ఎక్కువ గనుపులు వస్తాయి. ఓకే.